భూపాలపల్లి మున్సిపల్ కార్మికుడు బొల్లి రాజయ్య అనుమానాస్పద మృతి. అధికారుల నిర్లక్ష్యమే కారణమంటూ కుటుంబ సభ్యుల ఆరోపణలు. మున్సిపల్ కార్యాలయం ముందు రెండో రోజు కూడా రిలే నిరాహార దీక్షలు. జాబ్ చార్ట్లో లేని పనికి పంపారు. రాజయ్య ఎలా చనిపోయాడో చెప్పాలి అని బంధువులు డిమాండ్ చేశారు.
వెంటనే బాధితులను వెంటనే కార్మికుల ఐక్యత. బొల్లిరాజే కుటుంబానికి యాభై లక్షల ఎక్స్ గ్రేషియా. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత.
రఘు చనిపోయిన బొల్లి రాజయ్య కొడుకుని నేను. ఇరవై రెండో తారీఖు శనివారం రోజు మా డాడీ చనిపోయాడు. కేవలం వారి అధికారుల నిర్లక్ష్యం వల్ల. మా డాడీ మా డాడీ చేసేది స్వీపింగ్ పని, కానీ చెట్లు కోయడానికి పంపిరు. ఆయన సెక్షన్లో లేని పనికి పంపిరు, చనిపోయారు. మున్సి అది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే మేము కలెక్టర్ ఆఫీస్కి తీసుకుపోతే మా మీద దౌర్జన్యం చేసి లాఠీ చార్జ్ చేసిర్రు. ఎందుకు అని అంటే అది ప్రోటోకాల్ ఏదో మిస్ చేసినామంట, కలెక్టర్ ఆఫీస్లో బోర్డు తప్పంట, అందుకనే మమ్మల్ని లాఠీ చార్జ్ చేసిర్రు. ఇక్కడికి వచ్చి కూర్చొని రెండు రోజులు అవుతుంది, మా డాడీ చనిపోయి నాలుగు రోజులు అవుతుంది. ఇంతవరకు ఎవ్వరు కూడా స్పందించలేదు అన్న. కనీసం కలెక్టర్ అయినా లేకుంటే ఎమ్మెల్యే అయినా ఎవ్వరు కూడా స్పందించలేదు. ఇప్పుడు బాధతోటి కలెక్టర్ ఆఫీస్ పోతే లాఠీ చార్జ్ చేసిర్రు. ప్రశాంతంగా ఇక్కడ కూర్చుండి స్వచ్ఛందంగా మేము స్ట్రైక్ చేస్తుంటే మాత్రం ఎవరు పట్టించుకుంటలేరు. ఇది ఎక్కడి న్యాయం అన్న నాకు అర్థమైతలేదు. నాలుగు రోజులు అవుతుంది, ఇంకా నలభై రోజులు అవుతుందో ఏమో వాళ్ళు పట్టించుకోవడానికి. ఈ కోర్టులు కావాల్సి వచ్చినప్పుడేమో వెనకెనక తిరుగుతారు, సమస్య వచ్చి పడ్డప్పుడేమో ఎవరు పట్టించుకుంటలేరు. ఇంకొకటి ఏంటంటే మా డాడీ చనిపోయింది మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్లో ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల. మా డాడీ పని అది కాదు, అయినా కూడా పంపిర్రు. వాళ్ళ నిర్లక్ష్యం ఉన్నా కూడా ఎవరు స్పందించలేరు. పోలీసు వాళ్ళు ఏమో మమ్మల్ని కొడతారు. కొంచెం కొంచెం ఎక్స్ట్రా కొంచెం ఎక్కువ స్పందించినా కూడా మా మీద దాడి చేస్తున్నారు. దీన్ని అడిగేటోళ్ళు లేరు, ఎవరు అడుగుతలేరు. అసలు ఏం చేయాలి ఇప్పుడు ఈ భూపాలపల్లిన తెలంగాణ రాష్ట్రంలో ఏం చేయాలి మాకు అర్థమవుతలేదు. ఒక అన్యాయం జరిగిన వ్యక్తికి న్యాయం జరుగుడు ఇంత.
భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముందు రెండో రోజు నిరవధిక నిరసన సమ్మెను మున్సిపల్ కార్మికులందరూ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బీసీ ఎస్సీ ఎస్టీ జాక్గా మేమందరం పాల్గొని భూపాలపల్లిలోని పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులందరికీ ఖచ్చితంగా బీసీ ఎస్సీ ఎస్టీ సమాజమే అగ్రవర్ణాల్లో ఒకరు ఇద్దరు పేదలే దీంట్లో పనిచేస్తున్నారు కనుక ఖచ్చితంగా వీళ్ళందరికీ అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మున్సిపల్ కార్మికుల్లో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇవాళ బొల్లి రాజయ్య కావచ్చు, అంతకుముందు ఒక పెద్ద మనిషి కావచ్చు, అంతకుముందు ఒక ఆయన కావచ్చు, ఈ రకంగా ప్రతిసారి ప్రతిసారి జరిగినప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు కానీ వీళ్ళ పైన పనిచేసే అధికారులు, జిల్లా అధికారులు కానీ కనీసము కంటి తుడుపు చర్యగా చూస్తారు. అసలు కార్మికుడు అంటే విలువ లేదు, పారిశుద్ధ్య కార్మికుడు అంటే విలువ లేదు. చాలా బాధపడుతున్నా ఈ విషయంలో నేను. ఎందుకు అనంటే కరోనా మహమ్మారి వచ్చినప్పుడు, కరోనా వచ్చినప్పుడు
గత నాలుగు రోజుల క్రితం మున్సిపాలిటీ కార్మికుడైన బొల్లి రాజయ్య గారు అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. అనుమానాస్పదంగా మృతి చెందిన కా బొల్లి రాజయ్య గారి కుటుంబానికి న్యాయం చేయాలనే ఏకైక డిమాండ్ తోటి తోటి మున్సిపల్ కార్మిక సోదరులు ఇక్కడ రెండు రోజుల నుంచి నిరవధిక నిరాహార చేస్తున్నారు. ఈ దీక్షకు ఇంతవరకు ఎలాంటి అధికారులు కూడా స్పందించలేదు. కలెక్టర్ గారు కావచ్చు, జేసీ గారు కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఎవరు స్పందించలేదు. ఏదైతే కార్మికుడు చేయాల్సిన పనిని
వాస్తవంగా గ్రామ పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, వేటినైనా కూడా ఉద్యోగాలు అడుక్కునేది, కోరుకునేది ఎవరంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వాళ్ళే ఉంటారు. వాళ్ళపైన అధికారులు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు బాధ్యత తెలియదు, బానిసత్వాన్ని పెంచి పోషించడం తప్ప. అందులో భాగంగానే భూపాలపల్లిలో బొల్లి రాజయ్య అనే ఒక మున్సిపల్ కార్మికుడిని బాధ్యతారహితంగా సంబంధం లేని పనికి తీసుకెళ్ళి ఆయన హత్యకు కారణమైనటువంటి అధికారులను సస్పెండ్ చేయాలని, బొల్లి రాజయ్య కుటుంబానికి ఎక్స్గ్రేషియాను మంజూరు చేస్తూ ఉద్యోగం ఇవ్వాలని తోటి సహచర కార్మికులు చేస్తున్నటువంటి ఈ దీక్షకు తెలంగాణ విద్యావంతుల వేదిక తరపున సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక న్యాయమైన సమస్య. పాలకులు నేర్చుకున్నది అధికారులకు నేర్పిస్తారు. ఆ అధికారులు ప్రజల మీద.